హాయ్ బాస్, మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో chana masala చేసుకున్నాము విత్ పూరి. ఎలా చేసుకున్నాము అనేది ఒక్కసారి మీకు చెప్పేస్తా చూడండి. టీ డికాషన్ బాగా ఉడకబెట్టుకోండి బాస్. తర్వాత కుక్కర్ తీసుకొని దానిలో రాత్రంతా నానబెట్టిన చెన్నా వేసేసి దానిలో ఉప్పు, పసుపు, ఈ ఉడికించిన టీ డికాషన్ పోసేసి మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానివ్వండి బాస్. ఇప్పుడు గ్రేవీ కోసం ఆనియన్, జింజర్, గార్లిక్, పచ్చిమిరపకాయలు వేసి ఇలా పేస్ట్ చేసి పెట్టుకోండి బాస్. టమాటా ప్యూరీ మర్చిపోకండి బాస్. ఇప్పుడు చెన్నా ఉడికిందా లేదా టెస్ట్ చేసేసుకున్నాం. తర్వాత ఒక పాత్ర తీసుకొని దానిలో నెయ్యి బాగా వేసుకొని కరిగించుకోవాలి బాస్. తర్వాత ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలి బాస్. ఆనియన్ ప్యూరీ బాగా మగ్గిన తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసేసుకోవాలి బాస్. రెండు బాగా మగ్గిన తర్వాత dry mango powder, garam masala powder, red chilli powder మీకు రుచికి తగ్గట్టుగా వేసేసుకోండి బాస్. ఇప్పుడు ఉప్పు వేసేసుకొని బాగా కలిపి పెట్టుకొని అది మగ్గనివ్వాలి బాస్. తర్వాత మనం టీ డికాషన్లో ఉడికించుకున్న చెన్న దానిలో వేసేసి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేయాలి బాస్. మంచిగా మూత పెట్టేసి ఓపెన్ చేసుకుంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇదిగోండి చూస్తున్నారు కదా, బ్రహ్మాండమైన chana masala రెడీ బాస్. అంతే, ఫైనల్గా కసూరి మేతి వేసేసి బాగా కలియబెట్టుకోవాలి బాస్. కలియబెట్టేసుకొని ఫైనల్గా నిలువుగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసేసి బాగా కలియబెట్టేసుకోవాలి బాస్. అంతే, బ్రహ్మాండమైన chana masala రెడీ బాస్. తర్వాత ఫైనల్గా ఫ్రెష్ క్రీమ్ వేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గించామంటే chana masala with puri, with onion and with lemon ready boss. నేను మా ఫ్రెండ్ నువ్వు ఇది టేస్ట్ చూసి చెప్పవే అని అడుగుతున్నది. నేను ఫైనల్గా టేస్ట్ చూస్తున్నాను బాస్. స్మెల్కే అదిరిపోయింది బాస్. నేను ఫైనల్గా టేస్ట్ చూసి దానికి బ్రహ్మాండంగా ఉందని టేస్ట్ చెప్పేశాను బాస్. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది బాస్. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి బాస్. బాయ్, ఉంటా మరి.